హలో అండి, హాయ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ సొరకాయ పులుసు అండి. చూసేయండి. చూడండి, ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులో కొంచెం నూనె వేసుకోవాలండి. రెండు స్పూన్ల నూనె వేసుకొని కొంచెం అంతా జీలకర్ర వేసుకుంటున్నాను. పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉంటే. నేను మటుకు ఇలాగనే చేస్తాను, అందుకని ఇలా చేసి చూపిస్తున్నాను. తర్వాత జీలకర్ర కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఆ తర్వాత కొంచెం అంతా కలమాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుందాము. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ముందుగా నేను ఇలా సొరకాయల్ని పొట్టు తీసి ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. మనం చేసేది పులుసు కాబట్టి కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అదే కూరకైతే కొంచెం చిన్న కట్ చేసుకుంటాం కదా, పులుసుకైతే కొంచెం రౌండ్గా ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని సొరకాయలు కూడా కడిగి అందులో వేసేసుకున్నానండి. ఆ తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, కొంచెంసేపు మగ్గిన తర్వాత వాటర్ అన్నీ వచ్చేసాయి సొర సొరకాయ నుంచి. ఇలా కలిపేసుకోండి. అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకొని మంచిగా ఈ రెండింటిని కలిసేలాగా కలుపుకుందామండి. ఇవి కూడా కొంచెం పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి వేయించుకుందాము. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకంటే సొరకాయలో నుంచి వాటర్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అందుకని సిమ్లో పెట్టామంటే వాటర్ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత రెండు స్పూన్ల కారం వేసానండి. తర్వాత ఒక చిన్న సైజు టమాటా కూడా కట్ చేసి వేసుకొని ఈ రెండింటిని కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి మరీ కాసేపు మగ్గించుకుందాము.
నేను ఇక్కడ ఒక చిన్న సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా ముందే వాటర్లో కడిగి నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు నుంచి కూడా వాటర్ తీసుకోవాలి. చూడండి, మగ్గిపోయాయి. టమాటా కారం కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా అందులో వేసేసి తగినన్ని వాటర్ వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసి ఒకసారి కలిపి మంచిగా మూత పెట్టి ఉడకనివ్వాలండి. మరి ఒక రెండు నిమిషాలు ఉడికితే కర్రీ ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఇందాక నుంచి కూడా ఉడికిస్తున్నాం కదా. మళ్ళా చూడండి, సొరకాయ ఉడికిపోయిందండి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి అండి. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక పది మిరియాలు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా దంచుకున్నానండి. అది కూడా కొంచెం అంతా వేసి మంచిగా కలిపేసుకుందాము. ఇలా మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ టేస్ట్ వస్తుందండి, కొంచెం ఘాటు ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. అందుకని మిరియాల పొడి కూడా కొంచెం వేసుకొని ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని ఒక్కసారి మగ్గనిద్దామండి. కొంచెం సేపు ఒక ఒక్క సెకండ్ అలా మగ్గనిచ్చి దింపేసుకుందాం. చూడండి, గుమగుమలాడే సొరకాయ కూర రెడీ అండి. సొరకాయ పులుసు కూర రెడీ. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. మీరు కూడా ఒకటిసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.